DVM Telugu ఛానల్కి స్వాగతం. మొగిలప్ప లాకప్ డెత్కు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలి. పెద్దపంజాణి మండలం ముత్కూరు గ్రామానికి చెందిన దళితుడు మొగిలప్ప లాకప్ డెత్కు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ నాయకులు డివి మునిరత్నం వేలాయుధం డిమాండ్ చేశారు. అందులో భాగంగా బుధవారం రవికుమార్ అధ్యక్షతన పలమనేరు పట్టణంలో జాతీయ మానవ హక్కుల కార్యాలయమునందు సమావేశం నిర్వహించి తీవ్రంగా ఖండించారు. మృతుడు మొగిలప్ప వికలాంగుడు కాబట్టి మద్యం సేవించే అలవాటు ఉందని, అటువంటి వ్యక్తిని అక్రమ మద్యం అమ్ముతున్నాడనే నేపథ్యంలో పెద్దపంజాణి పోలీసులు క్రూరంగా కొట్టడం సమంజసం కాదన్నారు. పార్థసారథి మాట్లాడుతూ మృతుని భార్య తన భర్త అనారోగ్యవంతుడు, కొట్టవద్దని ఎస్ఐ శ్రీనివాసులను ప్రాధేయపడుతున్నా వినిపించుకోకుండా చితకబాదటం దుర్మార్గమన్నారు. గుర్రం సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మొగిలప్ప నిజంగా నేరం చేసి ఉంటే కేసు నమోదు చేసి కోర్టుకు హాజరు పరచాలేగాని సొంత నిర్ణయాలతో చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని దళితుడు చనిపోయే విధంగా కొట్టడం సరికాదన్నారు. దళితుడు మొగిలప్ప లాకప్ డెత్ పై ఉన్నతాధికారులు సమగ్రమైన విచారణ జరిపి కారణమైన ఎస్ఐ, డాక్టర్, జైలు సూపరింటెండెంట్లపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మణి, సుబ్రహ్మణ్యం, ఆనంద, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఆ మొగిలప్ప తాగినాడు, తాగి అలవాటు ఉన్నది కాబట్టి అతన్ని పట్టుకొని వచ్చి ముందు అమ్ముతున్నామని చెప్పేసి అక్కడే కొట్టారు. ఆ తర్వాత పెద్దపంజాణి పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి చితక బాదినారు ఎస్ఐ గారు కూడా, పోలీసు వాళ్ళు ఎస్ఐ గారు. వాళ్ళ భార్య, అయ్యా నా మొగుడు అవిటివాడు, కుంటోడు, ఆరోగ్యం సరిలేదు, చాలా ఏళ్ళ నుంచి అనారోగ్యంతో ఉన్నాడు, అతన్ని కొడితే ఎక్కడ చనిపోతాడో భయంగా ఉన్నది, కొట్టద్దని ప్రాధాయపడినప్పటికి కూడా ఆ పోలీసు వాళ్ళు వినిపించుకోకుండా బాగా చితక బాదినారు. చితక బాదిన తర్వాత అతన్ని వైద్య పరీక్షల కోసము ఆసుపత్రికి తోడుకొని పోయినారు. అక్కడ కూడా డాక్టర్ కూడా అతనికి దెబ్బలు తగిలినాయా లేదా అని చూడాల్సిన అవసరం ఉన్నది లేదా, ఖచ్చితంగా పరిశీలించాలి. అతను అడగాల, దెబ్బలు కొట్టారా లేదని కూడా అడగాల. ఇప్పుడు కోర్టులో జడ్జి గారు అడతారు, పోలీసులు ఏమన్నా నిన్ను కొట్టారా అని. డాక్టర్ కూడా బాధ్యత ఉన్నది, నిన్నేమన్నా కొట్టారా అని. ఆ కొట్టిన దెబ్బలకి ట్రీట్మెంట్ ఇవ్వాల. ఎన్నో పా పాలసీలు ఉన్నాయి. ఆ పద్ధతిని అడగకుండా ఏమో నామకే వస్తేగా కంటి తుడుపులాగా.